Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
వికారాబాద్ లో గంజాయి కలకలం. భువనేశ్వర్ నుండి ముంబైకు వెళుతున్న కోనార్క్ ఎక్స్ప్రెస్ రైలులో ఇరవై ఆరు కేజీల ఎండు గంజాయిని పట్టుకున్న ఎక్సైజ్ శాఖ పోలీసులు. ఒకరి అరెస్ట్, కేసు నమోదు. వైజాగ్ నుండి ముంబైకి తరలిస్తున్న ఎండు గంజాయి వివరాలు వెల్లడించిన వికారాబాద్ జిల్లా ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ కె విజయభాస్కర్.
మహేష్ నువ్వు బాధిస్తూ.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.